సమానములు. సంపాదించిన జ్ఞానాన్ని ఇతరులకు అందించలేనివాడు బంగారాన్ని మేసే గార్ధబంతో సమానం. నీ తప్పులను, నీ తెలివి తక్కువ పనులను నీ ముందు నిదానంగా నివేదించువాడే నిజమైన స్నేహితుడు. అడుగున సూది బెజ్జమంత చిల్లియున్నను కుండలో ఉన్న నీరంతయు క్రమముగా కారిపోవును. అటులనే సాధకుని యందు ఏ మాత్రపు లోలతయున్నా అతని సాధనలన్నీయు బూడిదలో పోసిన పన్నీరగును. ఒక ఇష్టదేవతా రూపాన్ని ఆరాధన చేస్తూ మిగిలిన అన్ని రూపాలను, ఆ దేవతలున్న అన్ని జీవులను కూడా ఆదరించాలి. లోగడ చేసిన పుణ్యము మరియు పాపముల డిపాజిట్ నేడు అనుభవిస్తున్నాము. నేటి పుణ్యము పాపముల డిపాజిట్ భవిష్యత్తులో అనుభవించుతాము. ప్రారబ్ధము, సంచితము, ఆగామి. ప్రారబ్ధము అనగా పూర్వజన్మలందు చేసిన పాప పుణ్యములు. సంచితము అనగా ఈ జన్మమునందు చేయు పాప పుణ్యము. ఆగామి అనగా ఉత్తర అంటే భవిష్యత్తు జన్మమునందు మనకు లభించనున్న పాప పుణ్యముల ఫలితము. వాసుదేవ.
ఉమ్.
పరిస్థితులు కల్పించుకొనడానికి యత్నించి లాభం లేదు. కర్తవ్యాలు తప్పించుకొనడానికి యత్నించి అంతకంటే లాభం లేదు. పరిస్థితులు దైవ యోగాలు. దైవం అంటే పూర్వకర్మ ఫలం. పరిస్థితులు మన అభివృద్ధి కోసం ఏర్పడతాయి కానీ సదుపాయం కోసం కాదు. ఏర్పడిన పరిస్థితులను అనుసరించి ఒళ్ళు దాచుకోకుండా కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. అప్పుడే కర్మ క్షయం జరుగుతుంది. అనుకున్న విధంగా పరిస్థితులను ఏర్పాటు చేసుకుందామనుకుంటే మిగిలేది చిక్కులే. జీవితాన్ని చిక్కు తీసుకొనడానికి అప్పుడు ఈ జీవితం చాలదు. వచ్చే జన్మకి కూడా చిక్కులు మిగులుతాయి. కనుక వచ్చే పరిస్థితులు దైవదత్తాలుగా ఎగి ఎరిగి కర్తవ్యాన్ని దైవారాధనగా ఆచరించి చూడండి. జీవితం గంధపు చెక్కలాగా తయారవుతుంది. అనేది చేయదలుచుకున్నవి వదిలిపెట్టి చేయవలసిన దానికి జీవితాన్ని అర్పించడం. అంతేగాని తనకు ఇబ్బందిగా ఉన్న వాటిని వదిలిపెట్టడం కాదు. తనకు నచ్చని వాటిని వదిలిపెట్టడం కాదు. తనకు నచ్చడం నచ్చకపోవడం అనే లక్షణాన్ని వదిలిపెడితే కానీ ఇది సాధ్యం కాదు. సమత్వం అనగా మనం ఎదుటి వాటిలో దైవాన్ని చూడటమే కాని ఎదుటివాడిని మన స్థితికి దిగజారేటట్లు చూడటం కాదు. అవతార పురుషులను నిరంతరం స్మరించడం మనస్సును నిర్మలం చేస్తుంది. అంతకన్నా వారు చేసిన సత్కార్యాలను చెప్పుకొనడం మంచిది. దాని వలన మనసుకి ఆశ, ధైర్యం కలుగుతాయి. అంతకన్నా ఆ సత్కార్యాలను తాను కూడా ఆచరించడానికి యత్నం చేయడం శ్రేష్టం. దాని వలన జన్మ సార్థకమై కర్మబంధాలు తొలుగుతాయి. సత్కర్మాచరణం వలన మాత్రమే కర్మబంధాలు తొలుగుతాయి. మహాత్మా గాంధీ నిరంతరం రామనామం గానం చేయడం వల్ల జాతికి నాయకుడైనాడు మరియు రామనామంతో చివరి శ్వాస తీసుకొనినారు. వాసుదేవ.